Pushpa 2 మరికొన్ని గంటల్లో Pushpa 2 most awaited announcement. Fans కి పెద్ద సర్ప్రైజ్. pushpa 2 movie నుంచి ఫ్యాన్స్ కి పెద్ద సర్ప్రైజే. pushpa 2 movie నుంచి ఎన్నాళ్లుగానో వేచి చూస్తున్న మోస్ట్ అవైటెడ్ అప్డేట్ మరికొన్ని గంటల్లో రాబోతోంది. ఈ విషయాన్ని ఆ మూవీ మేకర్స్ ఎక్స్ ద్వారా వెల్లడించారు. Allu Arjun నటిస్తున్న pushpa 2 మేకర్స్ సస్పెన్స్ తో చంపేస్తున్నారు. మంగళవారం నుంచి పుష్ప మాస్ జాతర మొదలు కానుందని ఒకరోజు ముందే వెల్లడించారు మేకర్స్. తాజాగా మరో అప్డేట్ ఇచ్చేశారు. మరికొద్ది గంటల్లో అభిమానులు ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న అప్డేట్ రాబోతుందని స్పష్టం చేశారు. pushpa 2 movie ఈ ఏడాది ఆగస్టు 15న రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. అయితే ఏప్రిల్ 8వ తేదీన Allu Arjun బర్త్డే సందర్భంగా మేకర్స్ నుంచి పెద్ద సర్ప్రైజ్ రానుందని ఎప్పటి నుంచో ఫ్యాన్స్ అంచనా వేస్తున్నారు. ఊహించినట్లే వారం రోజుల ముందు నుంచి హడావిడి మొదలు. పుష్ప మాస్ జాతర ఇవాల్టి నుంచే ప్రారంభం కానుంది. సాయంత్రం 4:05 అనౌన్స్మెంట్ రానుంది. Pushpa the rule grand release August 15న 2024న అంటూ iconic star Allu Arjun, Rashmika Mandanna, Sukumar, Fahadh Faasil, Devi Sri Prasad, Sukumar writings లను ట్యాగ్ చేసింది మైత్రి మూవీ మేకర్స్. దీంతో ఆ మోస్ట్ అవైటెడ్ అనౌన్స్మెంట్ ఏంటో అని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా టీజర్ కు సంబంధించిన అనౌన్స్మెంట్ అయి ఉంటుందని భావిస్తున్నారు. Pushpa movie super duper hit కావడంతో ఈ సీక్వెల్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో మూవీ నుంచి ప్రతి అప్డేట్ ని ఫ్యాన్స్ ఆసక్తిగా గమనిస్తున్నారు. pushpa 2 release వాయిదా పడనుందని చాలా రోజులుగా వార్తలు వస్తున్నాయి. షూటింగ్ ఇంకా పూర్తి కాకపోవడమే దీనికి కారణం. కానీ మేకర్స్ మాత్రం ఆగస్టు 15నే మూవీ రిలీజ్ అవుతుందని ఖచ్చితంగా చెప్పేశారు. అందుకే తాము ఇచ్చే ప్రతి అప్డేట్ లోనూ గ్రాండ్ రిలీజ్ ఆగస్టు 15నే అని నొక్కి చెప్తున్నారు. తాజా అప్డేట్ లో కూడా మరోసారి అదే విషయాన్ని స్పష్టం చేశారు. మొదటి పార్ట్ ప్రపంచవ్యాప్తంగా 300 కోట్లకు పైగా వసూలు చేసింది. దీంతో ఈ సీక్వెల్ మరింత భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. అదే స్థాయిలో కలెక్షన్లు కూడా రావాలంటే భారీ ఓపెనింగ్స్, పాజిటివ్ టాక్ చాలా అవసరం. దీనికోసమే సుకుమార్ పుష్ప 2ను జాగ్రత్తగా చెక్కుతుండడంతో షూటింగ్ చాలా నెమ్మదిగా సాగుతోంది.